వేమూరు మండలం బలిజేపల్లి గ్రామంలో ఈరోజు నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో మాజీ మంత్రి, వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. రాజా రవీంద్ర యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమాలు గ్రామంలో పండుగ వాతావరణాన్ని సృష్టించాయి. క్రిస్మస్ స్టార్ ఆవిష్కరణ. ఈ కార్యక్రమం ప్రారంభంలో గ్రామంలోని క్రిస్మస్ స్టార్ తారను ఎమ్మెల్యే ఆనందబాబు ఆవిష్కరించారు. గ్రామ పెద్దలు, క్రైస్తవ సంఘ ప్రతినిధులు, యువత దీపాలతో స్వాగతం పలకటం కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆవిష్కరణ అనంతరం గ్రామ ప్రజలతో కలిసి శాసనసభ్యులు క్రిస్మస్ కేక్ కట్ చేసి పండుగ ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. పిల్లలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంతోషాన్ని వ్యక్తపరిచారు. దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శ్రీమతి గొట్టిపాటి పూర్ణకుమారి గారు, జనసేన పార్టీ సమన్వయకర్త కోసా రాజేష్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు గాజుల వెంకట సుబ్బయ్య గారు, అదేవిధంగా కోటిశ్వర గారు, బుల్లాడు, ఇంకా ప్రజల స్వామి.
సెమీ క్రిస్మస్ వేడుకలుగా ముందుగా నిన్న ఈ రోజున మేము ఆరంభిస్తుండగా, కృపణ మా ప్రభా, ప్రతి కార్యము నీ నా మహిమార్థమై జరుగుతున్నటువంటి.